మేమందరం ఒకటే కుటుంబంగా ఉన్నటువంటి వ్యక్తులం. ఎలాంటి ఆలోచనలు మా మధ్య లేవు. కమ్యూనిస్ట్ పార్టీగా దేనికోసం ఆశించకుండా ఈ ఉద్యమంతో మమేకమై ఒక సామాజికమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి కార్యకర్తలంగా అటువంటి ప్రేమతోనే అందరం ఉన్నాం. ప్రసాదన్న మా అందరికీ ఒక నాయకుడిగానే ఉన్నాడు. ఆయనకేనాడు మేము ఎదురు చెప్పలేదు. ఏనాడు ఎవరం కూడా అవసరమైతే మా అందరినీ మందలిచ్చేటటువంటి వ్యక్తి. అందుకని ఒక నిజాయితీ కలిగినటువంటి, ఒక దూరదృష్టి కలిగినటువంటి, ఈ ఉద్యమం పట్ల, సిద్ధాంతం పట్ల ఒక పటుత్వం కలిగినటువంటి మంచి కమ్యూనిస్టుని, మానవతావాదిని, కుటుంబ సభ్యుడిని మనందరం కోల్పోయాం. సరే, ఏదేమైనా పోటు ప్రసాద్ గారు వదిలి వెళ్ళినటువంటి ఆశయాలు, ఆలోచనలు, ఆచరణ, వారి క్రమశిక్షణ, నిజాయితీ మనందరం ముందుకు తీసుకెళ్లటం తప్ప మరొక మార్గం లేదు. భారత కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల, ముఖ్యంగా తెలంగాణ సమాజం పట్ల, ఒక ఖమ్మం జిల్లానే కాదు, నల్గొండ జిల్లా పార్టీ గురించి ఎప్పుడన్నా మేము ఏదైనా ఒక్క మాట వచ్చినప్పుడు రంగాపురం పట్ల, వెలిదండ పట్ల, కొక్కిరేణి పట్ల, నల్గొండ జిల్లా కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల కూడా అదే ప్రేమ ఆయనలో ఉండేది. ఉమ్మడి ఖమ్మం జిల్లా సాంబశివరావు గారు చెప్పినట్టు ఇది భౌతికంగా రెండు జిల్లాలు పాలనాపరంగా అయినప్పటికీ ఇది ఒకటే జిల్లా అన్నట్టు అందరం కలిసి ఉన్నాం. ఆయన చివరిగా నాతో మాట్లాడినటువంటి రోజు, చనిపోయే రాత్రి ఒకే మాట, ఆ రోజు కూడా ఎప్పుడు ప్రతిరోజు మేము ఫోన్లో మాట్లాడుకున్న వ్యక్తిగత జీవితాలు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ గురించో మన ఆర్గనైజేషన్ గురించో అదే మాట్లాడుకునే వాళ్ళం. ఆయన చివరిగా మాట్లాడింది, సత్తుపల్లిలో మన పార్టీ కార్యాలయాన్ని తాత్కాలికంగా నిర్మించుకోవాలి, తొందరలోనే మనం 2-3 రోజుల్లో సత్తుపల్లి పోవాలన్నాడు. కానీ తెల్లారేసరికి ఆయన లేడు. జానీబాయి ఫోన్ చేస్తే ప్రతిరోజు వాకింగ్ నుంచి చేసినట్టే ఫోన్ అని నేను మొదటిసారి లేపలేదు. రెండోసారి తట్టుకోలేనటువంటి వార్త దిగ్భ్రాంతికి, షాక్కి గురి చేసింది. వెంటనే సాంబశివరావు గారికి ఫోన్ చేశారు. వారు కూడా అసలు ఏం మాట్లాడారో తెలియని స్థితి. మొత్తం ఇవాళ మన శ్రేణుల్లో, పార్టీలో ఎంత బాధ అంటే, నాకు సంబంధించి మా నాన్న చనిపోయినప్పుడు ఎంత ఆవేదన, బాధకు గురైన ప్రసాదన్న పట్ల కూడా అదే అభిమానం, అదే ప్రేమ. మరి ఎందుకు ఆ రకమైనటువంటి అనుబంధం పెరిగిందో కానీ అటువంటి ఆవేదన, బాధ మన అందరిలో ఉంది. అయినా మనం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలంగా, సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తులంగా మనందరం ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళటం, పార్టీని ముందుకు తీసుకెళ్ళటం, ప్రసాదన్న తన వ్యక్తిగత జీవితం కంటే పార్టీ పట్లనే ఆ ప్రేమని, తన యొక్క సమయాన్ని వెచ్చించిన వ్యక్తి. అందుకని 100 ఏళ్ల కమ్యూనిస్ట్ పార్టీ కర్తవ్యాన్ని చాలా పెద్దగా జరపాలని కోరుకున్నాడు. అనేక ప్రణాళికలు రచించిండు. మన జాతీయ మహాసభని జరపాలంటే ఆయన ఒత్తిడితోనే ఎంత కార్యక్రమమైనా చేద్దాం అనుకున్నాం. ఏదేమైనా ఆయన ఈ 100 ఏళ్ల కమ్యూనిస్ట్ ఉద్యమ ప్రారంభ సందర్భంలో మన నుంచి లేకుండా పోయిండు. ఆయన ఆలోచనలు, ఆయన కార్యశీలత ఉన్నది, దాన్ని కొనసాగిద్దామని తెలియజేస్తూ ప్రసాదన ఏదైతే సత్తుపల్లిలో ఆఫీస్ నిర్మించాలని ఈ నెలలో ఒక 15 సార్లు మాట్లాడిండు. మాకు సత్తుపల్లి అయినా, ఖమ్మం అయినా, కొత్తగూడెమైనా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉద్యమం ఒకటే. ఆయన కోరిక మేరకు ఈ రెండు జిల్లా పార్టీలు మరి రాష్ట్ర కార్యదర్శి గారి నాయకత్వంలో మా రెండు జిల్లాల బాధ్యులు హేమంతరావు గారు సమన్వయం చేసుకొని ప్రసాద్ అన్న కోరికగా సత్తుపల్లిలో పార్టీ కార్యాలయాన్ని ఏదో స్థాయిలో నిర్మించి ఆయన గుర్తుగా దాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తామని తెలియజేస్తూ సాత్విక్కి అదేవిధంగా కుటుంబ సభ్యుల కంటే మేము ఆ కుటుంబంతో వేరుగా లేము, అది కూడా మా కుటుంబమే కాబట్టి మాకు మేము సానుభూతి చెప్పుకోలేక మేము కూడా ఆ బాధలో భాగస్వామ్యమై ఒక మాట, సాత్విక్ అమెరికాలో ఉంటే ఏ వస్తువు తెచ్చినా మా ముగ్గురికి తెచ్చిండు. మేము వాడే ఫోన్ కూడా ప్రసాదన్నకి, నాకు, హేమంతరావుకి, తర్వాత జాన్మియాకి అందరికీ సాత్వికే ఫోన్ తెచ్చిచ్చిండు. అంత అనుబంధంతో ఏ చిన్న ఉన్నా మాతో కలిసి ఉన్నటువంటి మా అన్న లేని లోటు పూడ్చలేనిది. ఆయన కర్తవ్య దీక్షతో ఈ కామ్రేడ్ యొక్క ఆశయాలను తీసుకెళ్లటంలో కమ్యూనిస్టులుగా ధైర్యంగా మనందరం పోరాటాల వైపుకు తీసుకెళ్దాం. 100 ఏళ్ల కమ్యూనిస్ట్ పార్టీ మరింకో 100 ఏళ్లగా పోవాలని ప్రసాద్ అన్న కోరుకున్నాడు. ఆయన కోరిక ప్రకారం మరింత మంది చురుకైనటువంటి కార్యకర్తల్ని, కమ్యూనిస్ట్ పార్టీని ఈ ఉమ్మడి జిల్లాలో, మన దేశంలో, మన రాష్ట్రంలో బలమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీని, ఆచరణతో కూడినటువంటి మంచి నాయకత్వాన్ని ఈ జెండాకు అందించడమే ప్రసాద్ అన్నకిచ్చే నివాళి తప్ప మరొకటి కాదు. ఆ కర్తవ్యం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, జయాపజయాలు వచ్చినా ఆ కర్తవ్యాన్ని సాగించడమే ఒక కమ్యూనిస్టుగా మేమందరం ఆ కర్తవ్యాన్ని నిర్వహిస్తాం. అందుకనే ప్రసాద్ అన్న అమరుడు, అమరత్వం రమణీయమైనది, అది కాలాన్ని కౌగిలించుకొని మరో ప్రపంచాన్ని జయిస్తుంది. అందుకే ప్రారంభంలో సాంబశివరావు గారు చెప్పినట్టు ప్రసాద్ అన్న అమరత్వం కూడా అనేక మంది కార్యకర్తలకు బాధలో ఉత్తేజాన్ని ఇచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీలో మేమెందుకు క్రియాశీలంగా లేవనేటటువంటి అనేక మందిని క్రియాశీలంగా పనిచేయటానికి ఆయన మరణం కూడా ఇవాళ మనకు బాధలో ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపింది. అందుకే ప్రసాద్ అన్న అమరుడు, ఆయన ఆశయాల బాటలో కొనసాగుతామని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.